శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన విజయనగర సామ్రాజ్యంలోని భూభాగం ప్రస్తుతం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతం ఈ ప్రాంతంలో దేవగిరి రాయగిరి దేవనహల్లి గుమ్మగుట్ట లాంటి గ్రామాలు ఇంకా ఆ కాలంలోనే ఉండిపోయాయి మరుగున పడిపోయిన ప్రాచీన కళలు సాంప్రదాయ నృత్యాలు ఇక్కడ ఇంకా సజీవంగానే ఉన్నాయి పచ్చని పొలాలు అచ్చమైన పాడి పశువులు స్వచ్ఛమైన గాలి నీరు మచ్చలేని నిండైన నవ్వులు ఇవే వేళ ఆస్తి ఇలాంటి ప్రశాంతమైన ప్రాంతానికి ఓ ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదం పేరు రాహుల్ వెలుగు కొమ్మల మధ్య నుంచి రావడానికి ఎంత కష్టపడుతుందో చూసారా ఈ చీకటి మిగతా అడవుల్లో చీకటి కంటే చాలా చిక్కగా ఉంది ఇక్కడికి సన్నటి సూర్యకిరణాలే రాలేకపోతుంటే పోలీసులు ఎలా వస్తారు ఐ లైక్ ఇట్ ఇట్లా ఈ అడవిలో ఎర్రచందరం ఒక్కటే కాదు వందల కోట్ల విలువ చేసే రంగురాళ్లు ఉన్నాయని జియాలజికల్ డిపార్ట్మెంట్ సర్వేలో తేలింది తమిళనాడులో సెక్యూరిటీ టైట్ అయిపోయింది అందుకే మర పిజినెస్ ఇక్కడ చేయాలి కష్టం ఎందుకో ఈ ఊరు మొత్తం ఒకటి లో ఉంది అతనికి తెలియకుండా అడవిలో ఆకు కూడా కదలతాయి ఎవరతను పిచ్చయ్య నాయుడు ఈ ఊర్లో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సంక్రాంతికి జరిగే కర్రసాం పోటీల్లో గెలిచిన వాళ్ళదే అధికారం నలభై సంవత్సరాలుగా పిచ్చైనాయుడే గెలుస్తున్నాడు ఈసారి కూడా అతనే గెలుస్తాడని అందరి నమ్మకం ఇతన్ని కొనేస్తే అతనికి ఊరంటే ప్రాణం అతను అధికారంలో ఉన్నంత వరకు ఈ ఊర్లో అడుగు పెట్టడం అసాధ్యం ఇతను తప్పకుండా ఎవడా నువ్వు ఆడోడిపోతాడా ఆడెవడ తెలుసా ఓబులాపురం ఓబులేసు ఆడి బలం ఏంటో తెలుసా ఒంటి చేత్తో ఐదు మనపు నేనుకుని మట్టి గడిపించాడు నన్ను గెలవమని చూద్దాం కొడుకుని స్మశానానికి వెళ్తారు నేనెక్కడుంటే అక్కడే శ్మశానం ఎవరు సామి నువ్వు ఫ్రెండ్ స్నేహితుణ్ణి నీకి ఊరి మీద పెత్తనం కావాలా అట్టాడు పెత్తనం పాయసం లాంటిది తీయగుంటది ప్రతిపక్షం పసరు లాంటిది చేదుగుంటది నలభై ఏళ్ల నుంచి ఆ కుర్చీ కోసం ఎదురు చూస్తా నీకి ఊరి మధ్య ఉన్న కుర్చీ కావాలి నాకి ఊరు చుట్టూ నాడవి కావాలి ఈసారి నీ తరపున పోటీలో నేను దిక్తాను అర్థమైంది సావి అధికారం నాది అడవి నీది చిన్న ఎన్నప్పని సామి పోటీలో పిలిసైన ఆయన్ని ఓడించొద్దు సంపేయండి శత్రువు ఓడిపోవడం కన్నా కళ్ళ ముందు చచ్చిపోతే ఆ తృప్తి వేరు ఈసారి ఆ గుండప్పగాని మీద పోటీకి ఎవడో గట్టివాడిని దిప్పుతానంటున్నాడు అలాంటి వెధవల నుంచి నా ఊరిని కాపాడుకోవాలనే బలమైన సంకల్పం ముందు ఏ బలం నిలబడదు అయ్యా పదేనన్నాడు మీ మనమణగారి మీకు తిరకం దిద్ది పోటీకి పంపించారు ఇప్పుడు కూడా బాబు వస్తే బాగుంటుందయ్యా విద్యరా నీకు ఇప్పుడు అదే నేను ఎందుకు వచ్చేస్తున్నావు వాడు అన్నది నిజమేరా మళ్ళీ పదేళ్ళకి నేను ఉంటానో లేదో తెలియదు అందుకే ఈ సంక్రాంతికి నా మనవడు వచ్చే తీరాలి పదేళ్ళుగా కనీసం నీతో మాట్లాడటానికి ఇష్టపడని వాడు ఇప్పుడు ఎలా వస్తాడురా ఆ మాయా ఎలానరో చావు కోసం ఎదురు చూస్తున్నాడు ఓహో ఈ సంక్రాంతి నా మాట నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను మాయా నాన్న పోనీ నేను చస్తే గాని వాడు రాడంటే చెప్పండి చచ్చిపోతాను మీరు అలా మాట్లాడకండి నాన్నా వాడు ఎలాగలా కన్విన్స్ చేసి నేను పంపిస్తాను నాకు తెలుసమ్మా వాడుని మాట వింటాడని మీరు జాగ్రత్త నాన్న ఉంటాను తల్లి బాధ ఎప్పటికి అర్థం వాడు ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడు అక్కడికి పంపించాలి ఎందుకు వాడు అక్కడ ప్రియా రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు చిన్నప్పుడు శాంటాక్లోజ్ నాకు ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఏదో ఒక మంచి జరిగేది మ్యారీ క్రిస్మస్ చాలా సంవత్సరాల తర్వాత శాంటాక్లోజ్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఈరోజు నాకేదో మంచి జరుగుతుంది

ప్లీజ్ కమ్ ఫాస్ట్ ఓకే ఐమ్ కమింగ్ ఆ యావండి మధ్యలో చిన్న ఇష్యూ చూసుకుని ఓకే ఓకే స్టాప్ ఇట్ ఇంకా మాట్లాడవంటే చెప్పు తీసు కొడతా జెండా ఫిడ స్టేషన్ అమ్మ మెసేజ్ పెడ సిగ్గులేవే ఫస్ట్ నువ్వు మెసేజ్ పెట్టావనే నేను పెట్టాను హాయ్ ముందు నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నేను పెట్టాను నువ్వు ఎందుకు పెట్టావా నువ్వు రోజు తాగేసి శీలా ఫోన్ చేయట్లేదు మెసేజ్ చేయట్లేదు అని ఏడుస్తుంటే నీ ఫోన్ ఇచ్చి నేను పెట్టాను నువ్వు నా కోసం ఏడుస్తున్నావా ఏ నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా ఇది కూడా నాకు వెయిట్ చేస్తుందా బాబా మీ ఇద్దరి నచ్చిన ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం అది చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు శీలా సారీ చెప్పు సారీ ఐఎమ్ ఆల్సో సారీ పర్లేదు లేవే అదంత పని బా నువ్వు రావే ఐ లవ్ యు లవ్ యు టు ఎవరైనా మంచి పని చేస్తే అప్రషియేట్ చేయడం నాకు అలవాటు ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది ఐ యామ్ ఇంప్రెస్డ్ బా ట్రైన్ కొత్త రియాస్ లేట్ అంటరా ఏడవట్లేదా వాటర్ ఏంటి బ్యాగ్ ఉంది ఏ చేస్తారు పద పోదాం రేయ్ ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్ తో ఆలోచించు ఇప్పుడే ప్యాచ్ అయిపోయింది దాని ప్లాంట్ కింద కన్వర్ట్ చేసి ఫ్రూట్స్ ఎంజాయ్ చేయరా నేను ఫ్రూట్స్ తినగా తాను తింటా తెలు మరి మా ఫోన్ చేస్తే మనం ఆఫ్ చేస్తాం నేను చంపేస్తాను చంపేరా ఇలా 3 అవర్స్ వెయిట్ చేయాలా నవల కాదు నాకు బోర్ కొడుతుంది బోరా ఎప్పుడైనా మీ లైఫ్ రివైండ్ చేసి హైలైట్స్ ఏంటని చూసుకుంటే ఈ 3 అవర్స్ 3D లో కనిపిస్తాయి రియల్లీ యా బట్ కండిషన్స్ అప్లై ఈ త్రీ అవర్స్ మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూ లో మాత్రమే చూడాలి అప్పుడే మీకు ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది బట్ వై అంచే అమీరా చే నిజంగానే నీతో ఉంటే టైం తెలియదు హ్యు ఇంప్రెస్ట్ వి లాట్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నాకోసం టైం స్పెండ్ చేయగలరా ప్రషర్ థ్యాంక్ యూ ఇదేనండి రావుగారిలో డై మేము లగేజ్ తీసుకురా నాకు దిక్కెత్తి తిరుడు రాదు ఎంతవరకు ప్యాపర్ చేస్తున్నాడు బా

సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎయిట్ లాంగ్వేజెస్ మీద కమాండ్ కానీ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడేదండి మ్యాన్ నవ్వుతూ వస్తుంది మా మమ్మీ కొత్తగా వచ్చారు కదా హౌస్ వైఫ్ ఎక్సలెంట్ కుక్ మా అందరినీ ఫీట్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం రవి ప్రకాష్ మా పెద్ద బాబు రాజేష్ వాళ్ళ అన్నయ్య తో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు అయితే నిద్రలో ఉంటాడు లేకపోతే నెట్లో ఉంటాడు మనుషులు మాత్రం ఉండడు అమాయకంగా చూస్తుంది మసీరక్క మిస్సెస్ ప్రకాష్ సో ఒక కోపం ఒక అమ్మాయికత్వం ఒక ఆవేశం ఒక అల్లరి ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్న ఎమోషన్ ఫ్యామిలీ మాది ఏంటడి ఎవరి అమ్మాయి అదిగో చూసారా టైమింగ్ ఎవరంటావు ఏంటి నువ్వే పికప్ చేసుకోమను కదా నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని ప్రియా ఎయిర్పోర్ట్ లో నీ కోసం త్రీ అవర్స్ వెయిట్ చేశాను ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా మీ ఫోన్ ఆఫ్ లో ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను అంటే అమ్మాయి అంటే మీరు కేఎన్ రావు గారు కాదా అంకుల్ నా పేరు కేజీరావు అమ్మా సారీ డాడీ ఏ పేరు గుర్తు రాలేదు నీ పేరు పర్టిగా రాయలేదు సర్క చూస్కోగలదా నాకు ఇక్కడ ఎవరూ తెలియదు అయ్యో ఫోన్ కూడా పోయింది ఇప్పుడు ఏం చేయాలి నో అబ్బమా నన్ను కొడమా నో పాస్పోర్ట్ కోసం రోజు రోజు ఇంట్లో వేచి చేస్తారు వీసా కోసం గంటల గంటల ఎంబసీల వేచి చేస్తారు అరే కావాల్సిన కోసం కాసే బయపడలే వెయిట్ అనే ఎంత మంది రావులు కేవి రావు కేఎస్ రావు కేజే రావు వియన్ రావు పీఎన్ రావు ఎంఎన్ రావు ప్రతి అట్టవేనంటావే ఏమయ్యా అబ్బ నువ్వు కూడా రావే కదా సారీ మాయా అసలు ఇతని లవ్ స్టోరీ వల్ల ఇంత లేట్ అయింది అంకుల్ దిస్ బ్యాంక్ అన్న పైగా ఓట్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాను అంకుల్ ఎరా ఓట్కా తాగేవా బిస్కీ తాగితే డౌట్ వస్తుంది బ్రాండీ తాగితే డౌట్ వస్తుంది అందుకే ఓట్కా ప్రిఫర్ చేస్తున్నాను అయినా ఒక కన్ఫ్యూషన్ ఒక పొరపాటు ఒక తప్పు అన్ని ఒకే సిచ్యువేషన్ లో ఎలా చేశారా అదేదో ఫార్చునేట్ గా చిచి అన్ఫార్చునేట్ గా అయిపోయింది రెడీ ఇంతకీ నీ పేరేంటమ్మా మీరా వెళ్ళంకి ఈమెయిల్ ఐడి లో ఉంది కదా మాయా కేన్ రావు గారి గురించి డీటెయిల్స్ ఏమన్నా తెలుసా అమ్మా మ్యూజియం డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నారని తెలుసా అంకుల్ రే ఈ అమ్మాయిని అన్ని మ్యూజియంస్ కి తీసుకెళ్లి ఎంక్వైర్ చేయి దొరకపోతే ఇది కూడా వ్యాలిడ్ పాయింట్ దీని మీద కూడా డిస్కస్ చేయాలి ఏంటో డిస్కస్ చేసేది దొరకపోతే ఇంటికి తీసుకొచ్చే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ ప్రియా మీరు తీసుకెళ్ళి ఏంటి బా ఏమన్నా లక్క మెయిన్ డోర్ నుంచి వచ్చే లోపు బ్యాడ్ లక్ బాత్ లో స్నానం ఏరా ఇన్ని సార్లు చీ కొట్టినా చాచి కొట్టినా ఫీల్ అవ్వేంట్రా రేసు గురం సినిమా హీరోయిన్ లో లోపల ఫీల్ అవుతున్నా అసలు లైఫ్ లో అంబిషన్ లేదా ఎప్పటికైనా మాయ తన చేత నాకు పెక్కలిపేవాలి అదేనా అంబిషన్ అయితే ఆయన అడుగు ఇప్పుడు కదా